హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు నేను మీకు దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్ వేలో ఇలా కనుక ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఒక్కొక్క దొండకాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. లేదు అంటే మీకు రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కల్ని మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇలాగే కట్ చేసుకోవాలని అయితే ఏం లేదు. దొండకాయ పీసెస్ని ఈ విధంగా బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చేత్తో బాగా మ్యాష్ చేసుకోవాలండి. బాగా మెత్తగా చేసేయకూడదు. జస్ట్ దానిలో ఉన్న స్వీట్నెస్ అంతా రిమూవ్ అయిపోయేలాగా క్రష్ చేస్తే సరిపోతుందండి. ఇలా క్రష్ చేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని ముక్క మునిగేంత వరకు యాడ్ చేసుకోవాలండి. ఇలా క్రష్ చేసుకోవడం వల్ల చూసారు కదా, పైన నురుగులాగా ఫామ్ అవుతుంది. అది స్వీట్నెస్ అండి. ఆ స్వీట్నెస్ బయటకు పోవడానికి మనం ఇలా వాష్ చేసుకుంటాం అనమాట. అంతకుముందు పెద్దవాళ్ళు ఇదే పద్ధతిలో చేసేవాళ్ళు కదా దొండకాయ ఫ్రైని. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసి ఈ నురుగు మొత్తాన్ని డ్రైన్ అవుట్ చేయాలి. మీరు నార్మల్గా పిసకడం ఇబ్బందిగా అనిపిస్తే కొంచెం సాల్ట్ వేసి కూడా పిసకొచ్చండి. సాల్ట్ వేస్తే కనుక ఫ్రైలో చూసి వేసుకోవాలి, మళ్ళీ మర్చిపోతే ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకనే నేను నార్మల్గానే చూపించాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి.
షాంపూ పెట్టి మరీ చేస్తది.
ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని three to four tablespoon వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టు త్రీ టేబుల్ స్పూన్ల వరకు గ్రౌండ్ నట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పల్లీల్ని యాడ్ చేసిన తర్వాత కలుపుకుంటూ టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కాస్త దోరగా ఫ్రై అయిన తర్వాత క్రష్ చేసిన వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి అనేది మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. కానీ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీనిలోనే ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రెండు మూడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పోపు మొత్తం ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ముందుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటూ ఈవెన్గా మగ్గించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలో వస్తుంది కదండి వాటరు, వాటర్ రిలీజ్ అయ్యి వాటర్ మొత్తం దగ్గరగా అయ్యి ఈ దొండకాయ ముక్కలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలండి. నేను మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయ ముక్కల్ని బాగా మగ్గించుకున్నాను. మీరు చూస్తే వీడియో క్లిప్లో కలర్ చేంజ్ అయింది కదా, సో ఈ కలర్లో వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి మగ్గించాలి.
చూసారండి, దొండకాయలోని వాటర్ మొత్తం దగ్గరగా అయ్యి ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఈ స్టేజ్లో టూ టు త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి ఆప్షనల్ అండి, నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. నచ్చితే యాడ్ చేసుకోండి. కొబ్బరిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మరొక టూ త్రీ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం కూడా పచ్చివాసన పోవాలండి, అంతవరకు ఈవెన్గా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై రైస్ కానీ రోటీ కానీ చపాతీలో కానీ దేనిలోకైనా బాగుంటుందండి. ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చివాసన తొందరగా పోతుందండి ఏ కర్రీకైనా. సో చూసారుగా దొండకాయ ఫ్రై ఎంత ఈజీగా చేసుకోవచ్చో, చాలా సింపుల్ కదా. దొండకాయ ఫ్రైని ఇలా చేసి పెట్టుకుంటే సైడ్ డిష్ లాగా యూజ్ అవుతుంది. అలాగే త్రీ డేస్ వరకు నిలువ ఉంటుందండి. ఈ దొండకాయ ఫ్రైని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Durgavideos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.